హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చంద్రబాబు, మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా మీ ఈ 18 నెలల కాలంలో వెలిగిందా అంటూ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. చంద్రబాబు పాలనలో వెలుగులు లేని దీపావళిపై ఆయన ఈరోజు ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే ఆ ట్వీట్లో, చంద్రబాబు మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా మీ 18 నెలల కాలంలో వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా? ఒకటి, నిరుద్యోగులందరికీ నెలకు 3000 చొప్పున భృతి, ప్రతి అక్కా చెల్లెమ్మకు నెల నెల 1500, సంవత్సరానికి 18,000, 50 ఏళ్లకే పెన్షన్ నెల నెల 4000, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 PM Kisan కాకుండా ఇస్తానంటూ మీరు ఇచ్చిన మాట, ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏటా 15,000 రూపాయలు, ప్రతి ఇంటికి ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో 6 సిలిండర్లు, అక్కా చెల్లెమ్మలందరికీ ఎక్కడికైనా ఏ బస్సులో అయినా ఉచిత ప్రయాణం ఏది, ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు, ఇవన్నీ వెలగని దీపాల లేక చేశామంటే చేశామన్నట్టుగా వెలిగించిన అరకొర దీపాల, లేక మీరు రాకముందు వరకు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలను ఆర్పడమా? వీటితో పాటు స్కూళ్ళు, ఆసుపత్రులు, విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్, పారదర్శకత ఇవన్నీ కూడా వెలగని దీపాలే కదా. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో 2019-24 మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా వెలిగిన దాదాపు 30 పథకాలు అనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటింటా నెలకొన్న చీకటికి ప్రతినిధులు అంటూ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తడం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రశ్నించడమే, కానీ ఎవరు జవాబు ఇవ్వరు, ఇచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదు, లేదు అంతే.